రవి అని టీంలో పంపించేద్దాం అనుకుంటున్నాను. తాగుతున్నారు అందుకే ఫస్ట్ టైం ధైర్యం కోసం ఏమంటారు అని. అని టీంలో తీసేయరు. రాబే నిన్ను కొట్టి నేను నేను రే
ఊకే ఆగరా. అరే మీ ఇద్దరు
ఎవరిని?
మీ ఫ్రెండ్ని
మా ఫ్రెండ్ ఎందుకు తీస్తారు? ఎంతమంది పెట్టుకో.
నా నేను పంపిస్తున్నా కాబట్టి.
నువ్వెందుకు పంపిస్తావు? నువ్వెవరివి?
ఆడుంటే నాకు ఉండబుద్ధి కాదు. తాగుబోతా చేసినావుగా లాస్ట్కి. తర్వాత ఫ్యూచర్ ఎట్లా చేసి నేను ఇంకా పిచ్చోడిని అయితే.
నాకు వాడికి ఫ్రెండ్షిప్ ఉంది.
స్నేహం నీలో బలం కదా.
రవి.
నాకు మీ ఇద్దరు ఒక దగ్గర ఫ్రేమ్ లో ఉంటే నాకు ఉచ్చ పడిపోతుంది నాకు camera.
Hi hello guys, welcome back to our channel Gully Poris. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మీ అందరి కోరిక మేరకు, నా కోరిక మేరకు రవి అని టీంలో పంపించేద్దాం అనుకుంటున్నాను. పంపిస్తానో లేదో నాకు తెలియదు కానీ వాళ్ళకైతే చెప్తా. అయితే వాడని ఉండాలి, లేదంటే నేను ఉండాలి టీంలో. ఇద్దరిలో ఎవడో ఒకడు ఉండాలి. తాగుతున్నారు అందుకే ఫస్ట్ టైం ధైర్యం కోసం ఏమంటారు అని. వీళ్ళు మళ్ళీ ఇప్పుడు తాగున్నా అనుకో, తాగి మాట్లాడుతున్నావు అంటారేమో మళ్ళీ. లేదు, తాగినా కరెక్ట్గా మాట్లాడుతున్నాను వాళ్ళకి చెప్పాలి. సో పోయి అందరినీ అడుగుదాం, వాడిని తీసేస్తారా, వాడు ఇంపార్టెంటా నేను ఇంపార్టెంట్ అని అందరిని అడగాలనుకుంటున్నాను. మౌనికకి ఇప్పుడే వచ్చింది, టైం ఎంత అయింది, పది అవుతుంది. మౌనికకి ఇప్పుడే ఆఫీస్ దగ్గరకు వచ్చింది మాట్లాడడానికి అందరితో. సో పోయి అక్కని అడిగి ఎవడు ఇంపార్టెంటో తెలుసుకొని ఆడు పంపించేద్దాం ఈరోజు. వద్దే ఆడు ఆడు సోపతే వద్దు, ఇంకా మస్తు చేసేసారు ప్రాంకులు చేయమంటే మస్తు కథలు పడ్డారు వాళ్ళు ఇప్పటికే. చాలు ఇక చేసిన కాడికి చాలు. సో పోయి చెప్పనైతే చెప్దాం ఏమంటుందో.
అరే ఎడిటింగ్ ఉందిరా వాడితో, ఎడిటింగ్ చేస్తుండు.
మీ తమ్ముళ్ళతోనే అన్ని ఉంటాయి కదా మీకు.
హలో ఎడిటింగ్ చేస్తుండు అంటే తమ్ముళ్ళ దారులు ఉంటాయంటే ఏందిరా? ఏమైంది?
ఏమన్నా అట్లా లుక్ ఇచ్చినారు, నేను పోయి పడితే ఫేస్బుక్
వాట్సాప్ చిట్టి
ఫేస్బుక్ ఏమైందిరా?
ఫేస్బుక్.
తాయి ఏమైంది? కెమెరా ఎందుకు?
ఏంటి కొత్తగా డ్రింక్ పట్టుకున్నారు?
అన్న మంద తాగుతున్నావు?
నా ఇష్టం,
ఏంది మీ ఇష్టం?
నయనతార కూడా లేదు కదా.
మీరు ఏమైనా ఉంటే మీ చిల్కాడ మాట్లాడుకోరు, నేను ఇక్కడ
నయనతార
మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. మా అన్న ఎందుకు మాట్లాడొద్దు?
మీ ఆయన మీ మీ ఆయన ఊరుకుంటాడేమో, నేను అన్నని అన్నని అన్నదా వదిలేసి.
అన్న అన్నారు కదా, మరి ఎందుకు?
అరే freedom
ఏమైంది?
కొద్దిగా ఏమన్నా నేను కూడా తాగుతా.
so
Vamshi
first delete that guy.
ఏమైందన్నా?
ఏమైందిరా? నైన్ దాకా కూడా లేదు కదా, ఇప్పుడు ఏమైంది?
పంపించేద్దాం, ఏమైంది చెప్పండి.
అదే మాట మీద ఉండు లాస్ట్ దాకా.
ఉంటా, చెప్పండి ఏమైంది?
మ్యాటర్ ఏంటంటే అక్క ఏమనుకోకు తప్పుగా, తాగేసున్నా అనుకోకు.
ఉమ్, ఉమ్. చెప్పు ఏదైనా అనుకో. ఉమ్. నువ్వు ఆగు.
నీకు నేను ఇంపార్టెంటా వాడు ఇంపార్టెంటా?
ఆ?
ఏం question?
ఏందిరా
What is this question అన్న?
నేను ఇంపార్టెంటా వాడు ఇంపార్టెంటా?
అన్నకు తాగింది ఎక్కువైనట్టుంది అక్క.
తాగింది కాదు, నువ్వే ఇంపార్టెంట్ రా.
వాడు ఎందుకు మజాక్లో వాడు నా మీద ఎందుకు వాడు ఏంది పంచలేస్తుండే నా మీద?
వాడు ఇప్పుడిప్పుడు వచ్చిండు అంతే, నువ్వే ఎక్కువ అవుతావు. ఆగరా, తాగున్నా. నాకు మీ ఇద్దరు ఒక దగ్గర ఫ్రేమ్లో ఉంటే నాకు ఉచ్చ పడిపోతుంది, నాకు కెమెరాతో సహా భయపడతారు.
మొన్ననే బాగా చేసినారు.
మ్యాటర్ చెప్పు. ఏ నువ్వే ఇష్టం రా. ఇప్పుడిప్పుడు వచ్చింది కాబట్టి వాడి కోసం కొంచెం కొంచెం తెలుస్తుంది నీకు. అప్పటి నుండో ఉన్నావు, నా కోసం వీడియోలు ఇస్తావు, నా కోసం వస్తావు, నాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా చూస్తావు, నేను నీతో ఎన్ని పర్సెంట్ షేర్ చేసుకుంటా.
సరే కదా అని టీంలో తీసేయరు.
ఉం. ఏ నాకేం
ఏమైందన్నా?
నిజంగా తాగింది ఎక్కువైంది అక్క అన్నకి.
నాకేం రైట్స్ ఉన్నాయిరా? రే నువ్వు
ఆ,
నాకు తెలియదు, నువ్వు నీ తమ్ముడిని
మాట్లాడకురా.
ఉన్నది చెప్తున్నా కాక.
కదా, తమ్ముడు సంతోషం కోసం వాడిని తీసే.
నేను ఎట్లా తీసేస్తారా? శ్రీ రిషి కదరా. మాట్లాడమంటే నార్మల్గా దూరంగా ఉండని మాట్లాడగలను కానీ టీంలో నుంచి తీసే రైట్స్ నాకు ఎక్కడ ఉన్నాయిరా?
వాడు ఉంటే నాకు ఉండబుద్ధి కాదు. టీం అయితే వాడు ఉండాలి, నేను ఉండాలి. నన్ను
అయితే
అవును నా దగ్గర
వెళ్ళిపోమంటావా చెప్పు, వాడిని తీసేయలేనంటే చెప్పు, నన్ను వెళ్ళిపోతా.
అప్పుడు నీకు అట్లా అనిపిస్తే నువ్వు నైన్కి ఫోన్ చేయాలిరా. నీకు అట్లా అనిపిస్తే ఫస్ట్ నైన్కి ఫోన్ చేసి మాట్లాడు.
నన్ను ఎందుకు అడుగుతా, నీకు చెప్తా నా బాధ. అక్క నువ్వు అర్థం చేసుకుంటావు కాబట్టి అక్కకి చెప్తా.
అవును, నాకు నువ్వే ఇంపార్టెంట్ రా. వాడు ఇప్పుడిప్పుడు వచ్చిండు, నాకు వాడి కోసం ఎక్కువ ఏం తెలియదు, తను ఏంటో తన లైఫ్ స్టైల్ ఏంటో కొంచెమే తెలుసు. కానీ అట్లానే ఫస్ట్ నుండి వచ్చిన కొమ్ములు అయితే నేను పీకేసుకోలేను కదా. నాకు నువ్వే కానీ అట్లాంటి టీంలోకి వెళ్ళి తీసే రైట్స్ నాకు లేవు.
తీసేసావు తీసేసావు చిట్టి,
అవో
కొత్తగా మాట్లాడుతున్నారన్నా?
తీసేసావు తీసేసావు.
నీకేం నాకేం రైట్స్ ఉంటాయని చెప్పు.
నేనే మొన్న మొన్న వచ్చినా, నేను తీసేయాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
దీన్నే ఎవరు తీసేస్తాడని భయపడుతుంది.
జోకులు వేసినా కదా నా బాధ
నేను గ్యారంటీ ఇస్తున్నా అక్క.
జోక్ కాదు, ఐశ్వర్య చెప్తున్నా, కొత్తగా బిహేవ్ చేస్తున్నారు.
అక్క ఎక్కువైంది కదా.
ఏమైంది చెప్పండి, అది చెప్పండి. టీంలో నుంచి అవన్నీ పెద్ద మాటలు వద్దు.
నాకు భయం
అంటే అన్న బాధపడుతుండు, ఆ పిల్ల వదిలేసి వెళ్ళిపోయింది, ఏం లేదు నీకు
నేనున్నా కదా,
నువ్వే కదరా పోతే మళ్ళీ రావద్దని చెప్పింది, నువ్వే మళ్ళీ ఎక్కువ ఎక్కువ
వస్తుంది.
అయితే వెళ్ళిపోతుందా?
మాట్లాడుతున్నావు నువ్వు.
మాట్లాడండి.
బాధ ఎవడు పట్టించుకోరా అంటే ఆమె ఇప్పుడు ఆమె ఏమన్నా నేను పడాలా, నేనంటే ఆమె పడదా?
ఇప్పుడు నాకైతే ఇప్పుడు ఇప్పుడు నువ్వేమన్నావు అక్క, నువ్వే ఎక్కువ వాడు ఎక్కువ అన్నావు, నువ్వే ఎక్కువ అన్నా. ఇప్పుడు నువ్వెవరికి ఫోన్ చేయాలి? టీంలో నుంచి తీసేస్తా అంటే మీరు ముగ్గురు డిసిషన్ తీసుకోవాలి. మేమిద్దరం ఎవరు, వాళ్ళు ఎవరు, క్యా వంశీ గాడు ఎవరు, కెమెరామెన్ ఏందో వాడేం మాట్లాడుతా ఏమంటావు రా వంశీ?
మేమేం చేస్తాం?
నీకు ఇప్పుడు నీకు చెప్తాడు, నువ్వు అంటావా?
ఇప్పుడు ఎవరు చేయాలి? మేడంకి చేయాలి.
నైనికి నైనికి కాల్ చేయండి ఫస్ట్, మాట్లాడండి ఏమి ఎట్లా అని చెప్పి.
ఒకవేళ తీసేస్తాడు నేను కూడా రానంటే ఏం చేస్తావు? అంతే లైఫ్లో ఇక మోహన్ చూడ అంటావా?
చూద్దాం.
పోతే పోన్లే అక్క, నేను ఉన్నా కదా నీ తమ్ముడు.
ఓయ్ అరే నీకో సామి మీరు రాగండి రా, వీళ్ళు ఆడ కెమెరా కెమెరా ఎత్తేసి మరీ ఆడు వెళ్ళిపోతాడు గమ్మున. మీ వీడియో అంటేనే భయం మాకు.
చూడు మేడం, నా ఫోన్ ఎందుకు ఎత్తుంది?
అవునా అక్క, ఏంది మరి కొత్తగా మాట్లాడుతున్నాను.
అదే వాడిని చేయమని ఎంబడి ఎత్తుతుంది ఫోన్. లేదు.
ఫోన్ వచ్చింది, phone.
ఓపిక అన్న, ఓపిక ఉండాలి దేనికైనా, patience.
Hello,
You are talking about my patience?
Yes, of course.
మాట్లాడు.
I have one year patience.
అరే కాల్ ఎత్తుంది, మాట్లాడరా.
Talk to her.
Oh hello,
excuse me. Hello,
నమస్తే అండి.
ఎవరు?
మహేష్ బాబు. దీని ముఖానికి నేను చేసుడు ఎక్కువ, ఇది ఏందో పెద్ద ఫీల్ అయిపోతుంది ఎవడో చేసినట్టు.
విజయ్ దేవరకొండ కూడా చేస్తున్నా మొహానికి.
వచ్చిందండి వయ్యారి.
ఈ టైంలో కూడా నీకు వయ్యారి గుర్తొస్తుంది అన్న, మాట్లాడండి.
చెప్పు
మేడం, నేను ఒక డెసిషన్ తీసుకున్నా.
ఏంది? ఆ,
టీంలోకి వెళ్ళి మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆయనను తీసేస్తున్నా.
ఎవరిని?
మీ ఫ్రెండ్ని
మా ఫ్రెండ్ ఎందుకు తీస్తారు?
తీసేస్తున్నా, నా ఇష్టం అది.
నువ్వెందుకు తీస్తావు? నీ డిసిజన్ ఎందుకు అవుతుంది అది?
నా డెసిషన్ నేను ఎవరికైనా చెప్పి తీపించుకుంటా, నీ డెసిషన్ ఏంది చెప్పు.
ఎవ్వరా సామి.
అంటున్నా.
నేను లేనప్పుడు డిస్కషన్ చేయొద్దు అవన్నీ.
నువ్వు లేనప్పుడు అంటే నీకు ఫోన్ చేసాక డిస్కషన్ చేస్తున్నావు.
లేదు, తీయొద్దు.
ఎందుకు తీయొద్దు? నీకేమవుతుంది?
ఎందుకు తీస్తావు?
నాకు డిస్టర్బెన్స్ అవుతుంది, నేను తీసేస్తా.
నాకెందుకు? నాకు రిగ్రెట్ అనిపిస్తుంది అప్పుడు.
దేనికి రిగ్రెట్ అనిపిస్తుంది? బయట పోయినప్పుడు వాడిని నేను సపోర్ట్ ఇస్తా కావాలంటే.
నా నువ్వు సపోర్ట్ బయటకెందుకు పోతాడు? ఇంతమంది పెట్టుకుని నువ్వెందుకు పంపిస్తావు?
నా నేను పంపిస్తున్నా కాబట్టి.
నువ్వెవరివి?
నువ్వెవరువా? ఓహో,
టీమ్ లీడర్స్ తీసుకోవాలి కదా డిసిషన్.
టీం లీడర్లతో నేను మాట్లాడుకుంటా.
తాగినావా?
ఏ
తాగిండు నాయన, అందుకోసమే మాట్లాడుతుండు.
నైని.
ఏ నువ్వు ఆగరా సామి, ఆడెప్పుడు లేచి నేను ఎత్తి పగలు
వాడెవడో?
రవికి ఒకసారి ఫోను.
కొడుతున్నాడు, నాకు భయం అవుతుందా? నువ్వు ఇంకా
రవికి.
నైని
నీకేమైనా ఉంటే నీ ఫ్రెండ్ ఫోన్కి ఫోన్ చేసి మాట్లాడుకో. నా డెసిషన్ అడగనీకి ఫోన్ చేసిన.
హలో
నైని తాగిండు, చేతిలో బీరుంది, తాగుతున్నాడు, అందుకోసం అట్లా మాట్లాడుతుండే.
రవి, తాగి మాట్లాడుతున్నాడు అందుకే తెలుసు.
నన్నేమో తీసేస్తా చెప్పు, ఈయన అన్న చెప్పినట్టు వాళ్ళు ఎవరో తీసేయరు కదా ఎవరు.
తాగుబోతో చేసినావుగా లాస్ట్కి.
ఇగో
ఏముంది లాస్ట్కి?
టీమ్ లీడర్స్ డిసిజన్ తీసిన తర్వాతకి నువ్వు చెప్పాలి, అర్థమైంది?
మా అందరికి అందరికి సుక్కలే మిగులుతాయి. ఏ అబ్బాయికైనా సుక్కనే మిగులుతుంది.
సర్లే బాయ్. నేను లేనప్పుడు నువ్వు అన్ని మాట్లాడుతున్నావు కదా.
ఇప్పుడు తీసేయాలన్నా ఉంచాలన్నా అది చెప్పు.
తాగిండ్లే, ఏం లైట్ తీసుకో నువ్వు సరేనా?
ఉంచాలి, ఎందుకు తీసేస్తావు? ఉంచాలి, ఎందుకు తీసేస్తావు అని అంటున్నా.
నీకేం సంబంధం అంటే?
నీకేం సంబంధం మరి తీయడానికి?
నాకు సంబంధం ఉంది.
నాకు కూడా సంబంధం ఉంది తీయొద్దని చెప్పడానికి.
ఏముంది నీకు?
నీకేముంది?
నాకు నీకు సంబంధం ఉంది, వానికి నీకేముంది అంటున్నా.
నాకు వాడికి ఫ్రెండ్షిప్ ఉంది.
స్నేహం నీలో బలం కదా.
మరి నా ఫ్రెండ్షిప్, వాడి ఫ్రెండ్షిప్ ఇంపార్టెంటా, నా లవ్ ఇంపార్టెంటా?
నీ లవ్వే ఇంపార్టెంట్, కానీ లవ్ ఫ్రెండ్షిప్ వేరు వేరు కదా.
అవును మరి తీసే, మరి తీసేయనీకి ఎందుకు బాధ అవుతుంది?
ఫ్రెండ్షిప్ మరి నీ ఫ్రెండ్షిప్స్ అన్ని తీసేసుకుంటావా?
నాకు అసలు ఏడుంది ఫ్రెండ్షిప్, తీసేసుకున్నావు వద్దంటే. చేయని దానికి.
జయక్కతో ఉంది ఎవరితో ఉంది?
కూడా జయక్కతో అంటే జయక్కకి ఆల్రెడీ కమిటెడ్ జయక్క.
రియాలిటీకి రావద్దు, అర్థమైందా?
నేను కూడా కమిటెడ్.
ఓహో
ఉమ్.
రియాలిటీ.
నైని
రవి.
ఏయ్
ఆగిండ్లే, లైట్ తీసుకో.
ఓ అరే నాకు ఏ పిచ్చి తగ్గిందారా నీకు, నాటకాలు తెంగుతావు.
నేను మాట్లాడితే అన్న వాళ్ళతో, నేను అన్న వాళ్ళతో మాట్లాడతలే.
అరే ఏం జరుగుతుందిరా రవి, నువ్వు మధ్యలో నాకు మీ ఇద్దరు పక్క వాడు అరిస్తే నాకు భయ పడుతుందిరా నాకు.
కాదక్క మరి కాదక్క, టీమ్ లీడర్లు ఎవరు? అన్న వాళ్ళు.
ఏడికి మధ్యలో నన్ను వదిలేసి
లేదు
ఈ అన్న చెప్తే నేను
వెళ్తున్నాడు.
నిజం, వీళ్ళు మాట్లాడితే నాకు ఫుల్ భయం.
ఎందుకుంటా?
నా కోసం తీసేస్తావా తీసేవా?
కాదక్క, ఈ అన్న మాట్లాడితే నేను ఎందుకు ఉంటా చెప్పు?
నా కోసం మాట్లాడతావా మాట్లాడవు నువ్వు చెప్పు.
మాట్లాడతారా? అరే నువ్వు అరే నువ్వు మధ్యలో మాట్లాడకరా, వీడికి ఏదైనా బాధ వాడికి కూడా కొంచెం ఉంటుంది కదా, అది కూడా నాటకాలు మాట్లాడుతుంది.
ఉంటే ఉంటా. నేనేం చేస్తా అక్క, నేనేం చేస్తా అయినా?
వీడిని కూల్ చేయడానికి ట్రై చేయాలి కానీ
అవును, నేనేం చేసా మరి టీం నుంచి వెళ్ళిపోవడానికి?
నేనేం చేస్తా చెప్పు చిట్టి, నేనేమన్నా తప్పు అడిగినా?
నువ్వేం చేయలేవురా.
నేను మంచిగా వీడియోలు చేసుకుని వద్దామని ఈ టీంలో జాయిన్ అయినా కదా.
లే కరెక్ట్ అడిగారు కానీ అది కరెక్ట్ కాదు అట్లా.
ఏందిరా
వీడియో
ఎందుకంటే అక్క
నేనేమన్నా
మంచిగా వీడియోలు చేసుకొని బతుకుదామని నేను
చేతిలో లేదన్నా,
ఏమన్నా తప్పు అడిగినా అడుగుదని
వచ్చిన.
తప్పు లేదు కరెక్టే, కానీ టీంలోంచి పంపించేది అది రాంగ్, అది మా చేతిలో లేదు.
తప్పురా, మనం ఏం చేస్తాం రా?
మీరు కూడా అట్లా డిసిషన్ తీసుకోవద్దు,
నా ఇష్టమాక. నేను ఇప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది ఒక టీమ్మేట్తో, నేను చెప్తా ఎవరికి. ఇంకా మీరు అఫీషియల్ కూడా ఇవ్వలే కదా, నాకేమవుతుంది? నేను అడిగితే ఏమన్నా తప్పు అవుతుందా?
మాట్లాడండి, క్లియర్ చేసుకోండి. కానీ టీంలోంచి పంపించేవన్నీ కరెక్ట్ కాదన్నా.
తర్వాత ఫ్యూచర్ ఎట్లా చేసి నేను ఇంకా పిచ్చోడిని అయితే
నేను అదే చెప్తున్నా, మాట్లాడుకోండి అని చెప్పి.
ఏం మాట్లాడతా?
మాట్లాడండి, ఆయనతో కూర్చోబెట్టి ఈయనతో కూర్చోబెట్టి మాట్లాడు, ఫ్రెండ్స్ కదా.
ఓ వావ్, మాట్లాడితే ఇడి దాకా వచ్చింది, ముద్దుల కాడికి వచ్చింది.
ఏంటి క్లారిటీ తీసుకోండి, క్లారిటీ
ఇటురా, నేను మాట్లాడతాను.
రేపు పొద్దున పెట్టుకోరు అనుకో,
తీసుకోండి, క్లారిటీ తీసుకోండి.
జరుగు కొంచెం, నేను మాట్లాడతాను కొంచెం అన్నతో మాట్లాడతా కొంచెం.
ఏడికి క్లారిటీ తీసుకోండి,
తీసేస్తావు తీసావు.
ఒరే నా చేతిలో ఏముంటుందిరా, నువ్వు బలి
కాదన్నా,
నువ్వు మాట్లాడతావు ఒక, నువ్వు మాట్లాడగలుగుతావు.
చెప్తావు, నేను మాట్లాడగలను.
నువ్వు వన్ ఆఫ్ the teammate. ఏ
కూల్గా మాట్లాడదామన్నా, ఆగు.
తీసేస్తావు తీసావు.
మాట్లాడన్నా, మాట్లాడితే తెలుస్తుంది కదా.
కూల్గా మాట్లాడు. నా తప్పేముందని తీసేద్దామంటున్నావు అన్న ఇప్పుడు?
నాకు నాకు నా కోసం తమ్ముడుకో బాధ కోసం ఆలోచించు.
ఒరే ఆగరా రవి, అరే ఎందుకురా వాడు చేసుకుందామని వచ్చిండు కదరా, అట్లా ఎట్లా
అక్క నేనేం అనట్లే.
నేను చేసుకుందామని వచ్చా, నేనే సపోర్ట్ ఇచ్చినాక వానికి ఫస్ట్ నుండి.
మరి ఇప్పుడు నేనేం చేస్తున్నా?
ఏ ఎర్రిపుంగారా
వాడు చేసింది నాకు నచ్చలేదు,
సపోర్ట్ చేసే కదా ఇప్పుడు నన్ను
మాట్లాడతావు?
వాడు ఏదో చేసిండు.
మాట్లాడుతున్నావు మళ్ళీ. ఇప్పుడు పో అంటే నేను ఏడుకోవాలి ఇప్పుడు?
నేను నిన్న నా వీడియోలో కూడా చెప్పిన నేను వానికి సపోర్ట్ చేయండి అని, కానీ నాకు ఇప్పుడు నచ్చలేదు. తాగిపిస్తారు నాతో, నేను ఎప్పుడు అసలు ముట్టుకున్నాడు అని కూడా ముట్టుకుంటారు వాళ్ళు.
ఎవరు తప్పిస్తున్నా?
అదే కదా కొత్తగా టీం చేస్తున్నారు, నేను కూడా షాక్
నేను అదే షాకు.
తాగినంతగా నువ్వు మాట్లాడుతున్నావు, ఇదే పొద్దున వచ్చి మాట్లాడాను అంత ఆలీస్.
అవుతున్నా.
పక్క నాకు నువ్వు సమాధానం ఇయ్యక, నేను ఎవరితో మాట్లాడను.
అరే రవి ఆగరా, అరే నువ్వు ఎందుకురా పిచ్చి పిచ్చి
ఇక్కడ విన్నాను, కొట్టన్నా పడతా.
ఏ
అన్నా
సరే కొట్టు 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 కొట్టు
దురాబే నిన్ను కొట్టి నేను
అడుగుకే
కొట్టు
నిన్ను కాదు రే
ఆగరా.
కొట్టు అన్న, కొట్టు కొట్టు కొట్టు
సైడ్ రా, నీకు మెంటలా
అరే మీ ఇద్దరు
కొట్టు
అరే నాకు
ఏమన్నా?
పడతా.
ఫుల్ భయం అవుతుంది రా,
పైకి
నాకు
ఆగు,
ఇట్రా, సైడ్ రా.
ముట్టుకోనాక నాకు వద్దు, నేను
ఎట్లా పోతే ఇప్పుడు నేను పో అంటే
నాకు భయం అయితే.
అసలు వద్దు
అన్నా
అరే నా జోలికి పోకురా
ప్లీజ్ అక్క.
మొన్న చేసిందే
నేను మాట్లాడతా అక్క,
నాకు
అయిపోయింది, మస్తు అయిపోయింది.
నేను మాట్లాడతా అన్న. ఇక్కడ విన్నాను అన్న, అన్న
చిట్టి
రవి సైడ్ రా,
కొడితే కొట్టన్నా అన్న, కొడితే కొట్టు, కొడితే కొట్టు,
రే
నాకు భయం అయితే రా, మీ ఇద్దరు పక్క పక్కన ఉన్నా కూడా నాకు భయం అవుతుంది.
కొడితే కొట్టు, కొడితే కొట్టు, పడతా సన్నా.
తీసేపిస్తావా తీసేపిలేవు ఒక నాకు ముందే
సరే పొద్దున మాట్లాడుకుంటే నువ్వు
మాట్లాడుతున్నా.
నాకొద్దు, నాకు ఇప్పుడే కావాలి.
పిచ్చి పట్టింది ఆరా Vamshi,
పొద్దున్న మాట్లాడదామన్నా.
చిట్టి పొద్దున నాతో మాట్లాడినారు చిట్టి నన్ను.
ఎందుకు మాట్లాడినీరు?
అంటే తాగితేనే మాట్లాడచ్చు అనుకుంటున్నా.
ఇప్పుడే దీనివల్ల దీనివల్ల ధైర్యంగా మాట్లాడుతున్నా, పొద్దున ఇట్లా మాట్లాడినారు నన్ను.
మాట్లాడని ఏం కాదు, తాగితే మాటలు వస్తాయి, లేకపోతే లేదా?
సరే ఇప్పటికిప్పుడు అన్న వాళ్ళ, సరే అన్న వాళ్ళని, సరే అన్న అన్న అన్నా అన్నా
ఆ లేకపోతే వీళ్ళు నన్ను చిన్నపిల్లని చేసి ఇంకా నన్ను బుగ్గ నేను
ఏం కాదు, ఎందుకు
అన్నా
ఆమె ఆమె మహాతల్లికైతే ఇక నేను అసలు ఏముండదు ఇక.
అన్నా అన్న చెప్పేది అన్న అన్న
తాగినప్పుడన్నా భయపడుతుంది అనుకుంటే ఆమె అసలు భయపడదు ఇక, ఆమె
ఏం కాదు,
అన్న అన్న వాళ్ళని తీసుకురా మాట్లాడదాం ఇప్పుడు.
అసలే దేకదు.
సరే పొద్దున్న ఎందుకు ఇప్పుడే మాట్లాడదాం.
ఒరే నీకు దండం రా స్వామి, నువ్వు ఆపరా.
పొద్దున మాట్లాడదాం అన్న, ఇప్పుడు ఎందుకు?
నాకు గుచ్చగానే మీ ఇద్దరు ప్రేమలో ఉంటే నాకు భయం వేసేది ఫస్ట్ థింగ్.
అవునాకనా కొడితే కొట్టాను, కొట్టాను
అదేమో ఇంకా నైని
పొద్దున మాట్లాడు.
కొట్టాను కొట్టాను కొట్టానా?
ఏయ్
నా తప్పులు ఎందుకు చేసావు అన్న మరి?
నాకు వద్దాక.
పొద్దున మాట్లాడుకుందాంలే అన్న.
అరే పొద్దున మాట్లాడుకుందాం పోరా Vamshi. నువ్వు ఏదిరా Vamshi నాటకాలు, పోయి పొద్దున మాట్లాడుకుందా. అదేమో ఎరుపు దాంట్లో మాట్లాడితే నువ్వేమో ఇట్లనే మాట్లాడతావు. లేవు
ఏం చేసింది ఇప్పుడు? వాల్యూ ఏముంది చెప్పు.
నువ్వు తాగలేవు,
ఇప్పుడు నువ్వే వాడు ఎక్కువ అంటే ఆమె ఏమన్నది, నేను ఎక్కువ అంట కానీ వీడు ఉండాలంట. వీడు ఇది ఏం పని చెప్పు. ఇప్పుడు వీడు ఎవరు చేస్తారు, వీడు ఎందుకు?
నీకు ఏమైంది? తాగినా నువ్వు తాగలేవు, నాకు అర్థమైంది. ఇది ఏమన్నా వేసి నాకు తాగినట్టు అనిపిస్తలేదు.
నువ్వు తాగలేదాక ఇప్పుడే కదా తాగుతున్నావు, నేను
ప్రాంక్ చేస్తున్నావా లేకపోతే ఏదైనా ఉంటే చెప్పరా.
ప్రాంకులు ఎందుకు చేస్తాక?
రింగు చేస్తున్నాడు ప్రాంక్ అంటారు కదా మీరు, ముందర కనిపిస్తుంది.
వాడు అట్లా కెమెరా ముందు తాగే రకం కాదు.
అయినా మస్తు ఫీల్ అయినాడు అక్క, మెయిన్ రీజన్ అది, లేకపోతే అన్న బిహేవియర్ అది లేదు.
అసలు హైలైట్ అయింది అసలు, నాకు అర్థమవుతుంది గైస్.
నేను నిజం చెప్పరా, నాకు డౌట్.
సో గైస్ ఏం లేదు, ఇట్లాంటివి చేయాలరా ప్రాంకులు, ముద్దులు హగ్గులు ఇట్లాంటివి చేయొద్దు ఎరుపుకులాగా. ఇప్పటి నుండి నేర్చుకో.
కాదా కాదన్నా
కాదురా, కానీ నువ్వు ఎందుకురా
ఊరికేదో ట్రై చేశా.
రైగా? నేను నిజంగా నేను వాడు ఎడిటింగ్ చేస్తున్నాడు, Vamshi కిందికి వెళ్ళేసి వస్తాను వీడు అంటే కాదా?
వాడు మొగ్గలు చూడు, మొగ్గలా
నువ్వు నైట్ మీద నిజంగా ఫీల్ అయినావా ఇప్పుడు కాల్లో? పక్కా ఫీల్ అయినావు కదా వాడి ఫేస్ నిజంగా.
లైట్ తీసుకోక.
కాదక్క, నా డౌట్ ఏంటంటే నిన్ననే వీడియో కొట్టి నన్ను మా పిల్లని కలిపి ఇప్పుడు వెళ్ళిపో అంటే నేను ఏం చేయలేక.
ఆడు డల్ కొట్టు కొట్టు
అన్న
ఈ బాడీ
కొట్టు.
అన్న ఒకటి నైనితో మాట్లాడి, హలో నైనితో మాట్లాడితే ఎందుకు ఫీల్ అయ్యారు చెప్పండి?
కింద కింద నీ అబ్బా తూ సరుకులు
ఇందాక ఫోన్లో మాట్లాడి
నైన్ విషయంలో ఎందుకు ఫీల్ అయినారా?
నాకు లైటే.
ఎందుకు ఫీల్ అయ్యారు? లేదు రీజన్ కావాలా ఎందుకు?
రీజన్ చెప్పు.
రైట్ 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 right right ఏడికి
ఫస్ట్ థింగ్ ఆమెతో వీడియోలు మీరు ఏమన్నా వాడికి అదే చెప్పిన, నా వీడియోలు నా నేను నేను ఆల్రెడీ చెప్పిన, మీ వీడియోలు మీరు చేసుకోండి అయ్యా.
నన్ను ఎందుకు కలుపుతున్నావు అన్న మీ మధ్యలో మళ్ళీ?
ఆమె ఇప్పుడు నీకు అర్థమైంది ఇప్పుడు కూడా ఆఖరికి ఈడ కూడా విద్య
ఏమైతుందిరా నీకు?
అవునా అన్న, లవర్ లవరే నార్మల్ ఫ్రెండ్ అని అన్నది, దాంట్లో ఏముంది తప్పు ఇప్పుడు?
తీసింది ఇది.
అన్న మీకు ఎవరు ఇంపార్టెంట్?
నీకు అర్థం కావట్లేదు లేదా?
మీకు ఎవరు
నాకైతే అదే ఇంపార్టెంట్. నేను ఎప్పుడైనా నేను టీంలో ఫస్ట్ నాకు ఎవరంటే నయనతారనే చెప్తా, ఎందుకంటే నాకు అది నాకు దానివల్లనే నేను లైక్ నాకంటూ ఒకటి ఉంది.
వీడు మళ్ళా ఫీల్ అవుతుండు.
కానీ ఇప్పుడు నా ఇంపార్టెన్స్ నాకు తెలిసింది. నేను అందుకే ఎప్పుడు నేను లైట్ తీసుకుంటాను, నాకు అలవాటే.
ఒరే
ఎందుకట్లా హట్ అవుతారు? మాట చిన్న పిల్లోడా మీరు?
హట్టేముంది నేను ఇంతగా నవ్వుకుంటే చెప్తున్నా, చేసుకుంటే వాడికి నిన్న కూడా చెప్పిన, నవ్వుకుంటూనే చెప్పిన, చేసుకుంటారా మీరే, నాకేం ప్రాబ్లం లేదని కూడా చెప్పిన.
మాటలు వస్తున్నాయి కానీ లోపల బాధ మా కళ్ళల్లో కనిపిస్తుంది.
లైట్ చెప్తే ఎన్నో చూసినాం వాడిని
అరే లైట్ తీసుకో.
అన్నా.
బాగా. ఇలాంటి చేయడం రా, ఇలా ట్రై చేయండి రా మరి.